Nagesh గారు, ఫస్ట్ నుంచి క్వశ్చన్ చేస్తుంది అదే, తప్పు జరిగింది అనేది మీరు చూపిస్తా ఉన్నారు. ఎంత తప్పు జరిగింది, ఎంత వ్యయం జరిగింది, విద్యుత్కి ఎంత, ఆయకట్టు ఎంత, నేను క్లియర్ కట్గా చెప్పుకున్నారు. కానీ what next, next ఏంటి? ఆయకట్టు ఇంతకుముందు శేషు గారు చెప్పినట్టుగా ఫస్ట్ నుంచి మనం అడుగుతున్న విధంగా నెక్స్ట్ ఏంటి? ఆయ ప్రాజెక్ట్ మనుగడైంది, భవిష్యత్ కార్యాచరణ ఏంది? సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపిస్తామంటున్నారు, అది జరిపించే వరకు ఇది ఇట్లా హోల్డ్లో పెట్టించుతారా, లేదంటే ముప్పై మూడు వేల కోట్లు ఇంకా ఉంది కాబట్టి దాని ప్రకారం ముందుకు వెళ్తారా, లేదంటే అది కూల్ చేస్తారా, రీకన్స్ట్రక్షన్ జరిపిస్తారా, దానివల్ల ప్రయోజనం ఉందనుకుని ముందుకెళ్తారా, రైతుల భవిష్యత్తు గురించి ఆలోచిస్తారా?
ఫస్ట్ ప్రాజెక్ట్ కుంగింది, అది ఫేట్ గాట్ అకంప్లిష్డ్, అది ఫ్యాక్ట్, మన ముందున్న ఫ్యాక్ట్. ఆ ఫ్యాక్ట్లో మనము దీనికి రీజన్స్ ఏంటి, దానికి ఎక్స్పెండిచర్ ఎంత పడుతుంది, అంటే ఎంత కాస్ట్ అవుతుంది, ఆర్థికంగా తెలంగాణ మీద ఎంత బరువు, అంటే ఎంత స్ట్రెస్ పడుతుంది, భారం, ఇవన్నీ చూసుకోవాల్సిన అవసరం ఉంది.
భారం.
అయితే దీనికి హానెస్ట్గా నాన్ పొలిటికల్, నాన్ ఎగ్జిక్యూటివ్ జ్యుడిషియరీతో ఎంక్వైరీ పెడుతుంది కాంగ్రెస్ పార్టీ అంటే అది మెచ్యూర్ సింబల్, రైట్? ఓ దిశగా అంటే రైట్ ఓరియంటేషన్లో పనిచేయబోతుంది అన్న కాంటెక్స్ట్ అక్కడ. ఇంకో విషయం ఇక్కడ
దానికి ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ కూడా అదే అసెంబ్లీ సాక్షిగా హరీష్ రావు ఏం చెప్తున్నారు, ఏ సిట్టింగ్ జడ్జితో విచారణ అంటున్నారు, జరిపించండి, మేము స్వాగతిస్తున్నామన్నారు.
జరిపించండి చెప్తున్నాం. మేమేం భయ వెనకట్లేదు.
లెస్సే లెస్సే ఇప్పుడు అంటారు.
కాన్ఫిడెంట్
అలాగే ఇప్పుడు రిపోర్ట్లు బయటికి వస్తాయి అమ్మ, గేమ్ ఇప్పుడు స్టార్ట్ అయింది, గేమ్ ఇంకా ముందు ముందు చాలా ఉంది.
గేమ్ ఆడటం తప్పితే పరిపాలన లేదు, గేమ్ ఆడటమే.
ఇందాక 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 బీఆర్ఎస్ బీఆర్ఎస్ చిట్టిబాబు గారు, పేరే చిట్టిబాబు గారు, రైట్, ఇప్పుడు ఎంత ఉత్సాహంగా మాట్లాడతారు చూడండి. ఫెడరల్ స్పిరిట్ అన్నారు, బీజేపీ కూడా అదే అన్నది. అర్థమేందో తెలుసా? ఒకరిని ఒకరు ప్రశ్నించుకుంటున్నారు, ఏంది ఫెడరల్ స్పిరిట్ అంటే ఏంది? పిఎం వస్తే సీఎం మిస్సింగ్. ఇంకోటి తెలంగాణ,
ఫెడరల్ సిస్టమ్ గురించి మాట్లాడదామండి.
అది అది కాదు, అది కాదు, అది
వినండి వినండి, ఇక్కడ మన
Medigadda what next,
protocols. me protocols are
madam మీరు
what next?
different from
మీరు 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 వినాలి. ఇది మేడిగడ్డకు మనం కావాల్సింది ఫండ్స్.
ప్రోటోకాల్కి ఫెడరల్ సిస్టమ్.
ఫెడరల్ స్పిరిట్ లో ఇప్పుడు సెంట్రల్లో ఉన్న బీజేపీ మనకు రావాల్సిన ఫండ్స్ రిలీజ్ చేస్తుందా, లేకపోతే ఓన్లీ బీజేపీ పరిపాలన ఎక్కడ ఉందో అక్కడే ఇస్తుందా, అంటే బయాస్నెస్ చూపిస్తుందా? అదే ఫెడరల్ స్పిరిట్ లో మనకు రావాల్సిన ఫండ్స్ ఉన్నాయి.
మీరు అధికారంలోకి రాగానే మోదీ ట్వీట్ చేస్తున్నారు రాష్ట్రానికి అన్ని విధాలు సహకరిస్తామని.
ఇంకో విషయం,
అట్ the same time మొన్న సీఎం అండ్ డిప్యూటీ సీఎం వెళ్ళినప్పుడు కూడా మీరు ఏదైతే డిమాండ్లు ముందుంచారు ప్రధాని ముందు, అప్పుడు కూడా సానుకూలంగానే స్పందించారనేది కదా మీ దగ్గర నుంచి వస్తున్నటువంటి మాట.
స్పందించడం స్పందించడం వేరు, ఇంప్లిమెంటేషన్కి వచ్చేసరికి అప్రూవల్ అనేది చాలా చాలా అవసరం ఇక్కడ. ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్కి నేషనల్ ప్రాజెక్ట్ ఇస్తే మనకు తెలంగాణకు ఆర్థికంగా బీజేపీ సాయం చేస్తున్నట్టు. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉంది ఇది. లాస్ట్ టెన్ ఇయర్స్లో అవ్వలేంది ఇప్పుడు అవ్వగలుగుతుందా, లేకపోతే మనకు ఏదైతే ఫండ్స్ ఆగిపోయాయో అవి టైమ్లీ రిలీజ్ అవుతుందా, కాళేశ్వరాన్ని ఆదుకోగలుగుతామా, రైట్? కాళేశ్వరం కోసం స్పెషల్ ప్యాకేజ్ ఏమైనా సెంట్రల్ బీజేపీ ఇస్తుందా, రైట్? బీఆర్ఎస్ కూడా ఏది కాంగ్రెస్ పార్టీతో తోడుగా నిలబడి బీజేపీని క్వశ్చన్ చేస్తుందా? ఇవన్నీ ముందు స్టా ముందు ముందు చూడబోతున్నాం మనము. కాంగ్రెస్ పార్టీ అయితే సిట్టింగ్ జడ్జ్తో విచారణ చేస్తుంది అంటే హానెస్ట్ గా కాళేశ్వరం కోసం బాధ్యత గల రూలింగ్ పార్టీ లాగా పనిచేయాలనుకుంటుంది. అది మెచ్యూరిటీ సింబల్, అంటే నాన్ బయాస్ రిపోర్ట్ ఒకటి రావాలి.
చెయ్యమని చెయ్యమని మేమే చెప్తున్నాం.
ఈ రిపోర్ట్ కి రీజన్ ఎవరు?
మీరు బొక్క బోర్లా పడతారు. అవి శ్వేతపత్రాలు కాదు, శోక చిత్రాలు అవుతాయి.
మీరు ఇప్పుడు ఇందాక చిట్టి గారు మధ్యలో ఇంటరప్ట్ చేయొద్దన్నారు నాకు, ఇప్పుడు తనే ఇంటరప్ట్ చెప్తున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీతో పాటు మిగతా సోదరులకు కూడా ఇంటరప్ట్ చింటుబాబు గారే చెప్తున్నారు. సరే, సబ్జెక్ట్ ఏమైనా మాట్లాడుతున్నారా, బాధ్యత తీసుకుంటున్నారా అంటే కాళేశ్వరం కుంగడానికి బీఆర్ఎస్ రీజన్ అని తీసుకుంటున్నారా అంటే అది కూడా లేదు. ఆ టాపిక్ డైవర్ట్ చేసేదే తను. ఇప్పుడు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ కాళేశ్వరం కుంగింది కదా, ఫ్యాక్ట్ మన ముందు ఉంది కదా, తెలంగాణ గవర్నమెంట్ కి ఎంత సపోర్ట్ గా నిలబడతారు యాజ్ ఎ రెస్పాన్సిబుల్ అపోజిషన్ గా?
అసలు మీరు ఏం చేస్తారో చెప్పండి. ఊనే ఈ కాల కాలయాపన కాదు, కూలగొడతాం, జడ్జి తోటి చేడదాం, ఈ కాలయాపన మాటలు కాదు.
ఒకవేళ రెస్పాన్సిబుల్ అపోజిషన్ గా ఉండబోతున్నారా? ఇప్పుడు ఇలా బిహేవ్ చేశారనుకోండి, ఇప్పుడు బాధ్యత గల అపోజిషన్ అన్నప్పుడు వినండి వినండి sir, Sir మీరు వింటే మీకు మంచి subject ప్రజలకు కూడా అర్థమవుతుంది.
అసలు ఏంటి, what is your plan of action? Me plan of action చెప్పండి. ఇది కాదు, ప్లాన్ ఆఫ్ యాక్షన్ చెప్పండి.
ఇప్పుడు బీఆర్ఎస్ వ్యాలిడ్ క్వశ్చన్ చేస్తే అటు మహారాష్ట్రలో కూడా దేశ్ కి నేత అని వెళ్తున్నారు కదా వీళ్ళు, ఇక్కడ కూడా రేపు ప్రజలు నమ్ముతారు బాధ్యత గల అపోజిషన్ లాగా వ్యవహరిస్తే. ఇప్పుడు కాళేశ్వరం కుంగింది, తెలంగాణ సొమ్ము దుర్వినియోగమైంది, మిస్యూజ్ అయింది, క్యాగ్ రిపోర్ట్ లో వచ్చింది అన్నారు ఎవరు?
అది మీరు అనద్దు, తేల్చండి.
బీజేపీ సోదరు.
It is under under brackets అవినీతి జరిగిందని అదే అండర్ బ్రాకెట్, అది తేలనివ్వండి.
ఇందాక మన analysis గారు ఏమన్నారు? సిఏజీ రిపోర్ట్ లో క్వాలిటీ మిస్సింగ్ అన్నారు. సిఏజీ సిఏజీ రిపోర్ట్ లో సార్ టెక్నికల్లీ చెప్తున్నా వినండి మీరు కూడా.
మీరు ఎందుకు ముద్ర మీరు ముద్ర ముద్ర వేయకండి ఊరినే అలా విసిరి కాదు
సిఏ సార్ మీరు ముద్ర మీరు వేసుకున్నారు, ఎందుకంటే నా బ్రెయిన్ చైల్డ్ నేనే కడుతున్నాను కాళేశ్వరం అని అప్పుడు కేసీఆర్ గారు అన్నారు.
కాదు, గుడ్డన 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 కాదు చేయటం కాదు, లేదా జడ్జి తేల్చనే ఉండే, మీరు జడ్జి కమిటీ చేసి తేల్చనే ఉండే.
అగ్రి అవుతారా? అగ్రి అవుతారా? మీరు మీరు సార్ ఇలా అరవడం వల్ల సబ్జెక్ట్ కన్వే కాదు.
మీరు మీ ఎలక్షన్ ఎలక్షన్ స్పీచ్లు కాదు, ఎలక్షన్ లో మాట్లాడిన అబద్ధాలు కాదు, ఎలక్షన్ లో అబద్ధాలు మాట్లాడి నమ్మించారు ప్రజల్ని.
చిట్టిబాబు గారు ఎవరండి మీరు మాట్లాడుతున్నారు? ఎలక్షన్ అసెంబ్లీలో అబద్ధాలు మాట్లాడింది ఎవరు?
ప్రజలు నమ్మారు మీ అబద్ధాలని, మీ ప్రజలు నమ్మారు మీ అబద్ధాలు.
కాళేశ్వరం నాదే, నా బ్రెయిన్ చైల్డ్ అని అన్నది ఎవరు?
మీకు ముందు ముసలి కానీ మీ కమిషన్ వేయించండి.
అబద్ధాలు ఎవరు? ఇక్కడ తెలంగాణ సమాజం నిర్ణయించేసింది.
మేమేమన్నా వద్దు అని భయపడితే దేన్నైనా ధైర్యంగా అయ్యండి.
మీరు మీరు అర్థం పర్థం లేకుండా మాట్లాడితే ఇదే మరి డిబేట్ డైవర్ట్ అవుతుంది.
ఎందుకంటే we are very clean. అక్కడ అవినీతి వెరీ క్లీన్, అవినీతి లేదు.
చిట్టిబాబు గారికి ఓపిక లేదు.
అవినీతి కేరళ అడ్రస్ కాంగ్రెస్, అవినీతి కేరళ అడ్రస్ కాదు. మీరు అవినీతి గురించి మాట్లాడటం ఏంటంటే అర్థం లేకుండా.
Prove it, no your friend is at the central, prove it, put a enquiry.
Now you prove it. That's what we are asking. You prove it.
That is what I'm asking. Liquor scam లో ఎవరో ఉన్నారంట, what is
You prove it. Don't
Okay okay
happening
just claiming is not
okay
sir?
enough. You prove it.
B J P B R S ఒక్కటే అమ్మా.
You prove it. మీరు కమిటీ వేయండి, ప్రూవ్ చేయండి.
ఇప్పుడు వీళ్ళ తాపత్రయం ఏం తెలుసా?
వంద కోట్ల
పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి, చూపించుకోవాలి, ప్రజల్ని మోసం చేయాలని యాక్షన్ చేస్తున్నారు ఇక్కడ.
కాదు, ఖర్చింది తొంభై ఒక్క కోట్లు, కాళేశ్వరాన్ని వంద కోట్లు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు కాళేశ్వరంలో కాళేశ్వరంలో అవినీతి జరిగింది, క్యాగ్ రిపోర్ట్ ఏమంటుంది, క్వాలిటీ క్వాలిటీ మిస్సింగ్ అన్ని మన రెస్పెక్టెడ్ అనాలిసిస్ గారే అన్నారు.
ఇన్సే రిపోర్ట్ చెప్పండి.
దీనికి బాధ్యత ఎవరు? B J P, B R S. C A G works under central government.
కాదు కాదు, ఒక Doubt Nagesh గారు, ఒకవేళ సిట్టింగ్ జడ్జ్ తో విచారణ జరిపించిన తర్వాత, ఒక నిమిషం,
అది ఎవరు కాదట్లే, మీ మీ ఆరోపణ అది, అది ప్రూవ్ చేయండి. మీరేం చేయబోతున్నారో చెప్పండి. ఉన్న ఈ సోదొద్దు, ఎలక్షన్ స్పీచ్ స్పీచ్ లాగా మాట్లాడద్దు.
ఇప్పుడు మీరు ఇలా అరిస్తే అక్కడ సార్ మీకు మీ మీ
ఎలక్షన్ లో అది జరిగింది జరిగి ఏదో వాగేశారు, నిజం తెలిసేలోపు వచ్చేసి మీరు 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 అసలు ఏమి చేయబోతున్నారు?
చిట్టిబాబు గారి దగ్గర డ్రామా ఎక్కువ ఉంది, అక్కడ కాంటెక్స్ట్ మిక్సింగ్, మీ కాంటెక్స్ట్ మిస్ అవుతున్నారు. కాళేశ్వరం గురించి మాట్లాడండి సార్.
మీరు చేయగలిగేది జీరో. మీరు ఏమి కొండ తవ్వి ఎలుకలు పడ్డ తప్పితే ఏమీ లేదు.
మేం ఇప్పుడు Nagarjuna Sagar, Srisailam Sagar, outer ring road, airport కట్టిందే కాంగ్రెస్ పార్టీ.
ఈ కమిషన్లు ఏమి ఒట్టి వాగులు సోది. మీరు మీరు ఆ
మీరు కట్టింది కాళేశ్వరం దుర్గం చెరువు మీద హ్యాంగింగ్ బ్రిడ్జ్, అవి రెండు క్వాలిటీ తప్పింది.
మీరు యాభై ఏళ్ళు పరిపాలించి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన ప్రథమ దుష్టులు మీరు.
ఓకే ఓకే ఓకే, ఇప్పుడు కాంగ్రెస్ బీఆర్ఎస్ అనేది కాదు, what
యాభై ఏళ్ళు పరిపాలించిన కొత్తగా వచ్చి మాట్లాడతారు.
Chittibabu గారు Kaleshwaram
next,
Congress లాంటి
గురించి మాట్లాడండి.
what next,
కాంగ్రెస్ లాంటి దౌర్భాగ్యపు అవినీతి పార్టీ మరొకటి లేదు.
okay what next
మీరు ఒకటి అధికారం
ప్రజలు చూస్తారు అవన్నీ.
అనే దాని గురించి
వచ్చారు, అది
ఇలా మాటలు
ప్లీజ్
మీదకి వచ్చారు.
చెప్పి మబ్బి చేయొద్దు.
ఆ తంతె తంతె గాలి ఊళ్ళో పడ్డాడు పడ్డారు.
గత అధికార పార్టీ ఇప్పుడు అధికార పార్టీ గురించి కాదు, అది ప్రజా సొమ్ము, ప్రజాధనం.
మిమ్మల్ని మెచ్చుకుని కాదు, మిమ్మల్ని కావాలి కాదు, ఎక్కడో చిన్న
What next అని దాని గురించి మాట్లాడుతున్నాం.
ఎగ్జాక్ట్లీ,
అది దాని గురించి మాట్లాడరు, వాళ్ళు మాట్లాడరు.
నాగేష్ గారు, ఒకవేళ సిట్టింగ్ జడ్జ్ తో విచారణ జరిపించిన తర్వాత ఏం జరిగిందని నిజ నిర్ధారణ ద్వారా ముందుకు వెళ్తుంది. అప్పుడేం జరిగింది ఏంటి?
డెఫినెట్ గా కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరంలో జరిగిన నష్టానికి రీజన్ ఎవరో వాళ్ళ
పూర్తి దాన్ని కంటిన్యూ చేస్తారా, అక్కడ కాపేస్తారా?
అరే
లేదు లేదు కాళేశ్వరం ప్రాజెక్ట్ కంటిన్యూ అవుతుంది, దానికి న్యాయం జరుగుతుంది. కానీ రీజన్స్ ఎవరో ఫైండ్ చేయాలి, ఫ్యాక్ట్ ఫైండింగ్ ఉండాలి, ఎక్స్పెండిచర్ ఎంత, ఆర్థికంగా తెలంగాణ మీద ఎంత స్ట్రెస్ పడిపోతుంది.
అవన్నీ లెక్కలు వచ్చేసి నేను చెప్తున్నారుగా.
ఓ నాన్ బయాస్ సిట్టింగ్ జడ్జ్ తో ఎంక్వైరీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, జరగబోతుంది అంటే హానెస్టీ చేస్తుంది, హానెస్ట్ గా తెలంగాణ సమాజానికి మంచి చేయబోతుంది.
చెయ్యండి, అరే చెయ్యండి, చేస్తుంది లేస్తే మనిషిని లేస్తే మనిషిని కాదు అనదు. చెయ్యండి, చెయ్యండి, లేస్తే మనిషిని కాదు, లేస్తే మనిషి చెయ్యండి.
అంటే ఎందుకు చేస్తామంటే మళ్ళీ అరవడం ఎందుకు? ఇదిగో ఈ డ్రామాలు చేశారు మీరు, చాలా చేశారు, వీళ్ళ పేరులోనే ఉంది డ్రామా రావాలి.
చేయకుండా ఈ డ్రామాలు ఎందుకు చేస్తాము, అది చేస్తాము, ఇది చేస్తాము, ఇది చేస్తాము, ఎలక్షన్లో మాట్లాడారు.
ఇప్పుడు ఇది చూడండి, నా ఇప్పుడు చిట్టిబాబు గారు మాట్లాడుతుంటే సీరియస్ డిబేట్ లో నాకే నవ్వు వస్తున్నారు, అక్కడ యాంకర్ గారు నవ్వుతున్నారు.
చెయ్యండి, దమ్ముంటే చేయండి, దమ్ముంటే దమ్ దమ్ముంటే చేయండి, ఛాలెంజ్. దమ్ముంటే ఎంక్వైరీ చేయండి, దమ్ముంటే ఎంక్వైరీ చేయించండి, ప్రతి ప్రాజెక్ట్ మీద చేయించండి,
మీరు మీరు ఎలాగా సార్? కాళేశ్వరంలో కాళేశ్వరంలో న్యాయం జరగబోతుంది, కాంగ్రెస్ పార్టీ చేయబోతుంది, దానికోసం బాధ మీది.
చెయ్యండి. అరే చేయబోతుంది, చేస్తాము, చేయబోతుంది, లేస్తాము, లేస్తే మనిషి కాదు, వద్దు, చెయ్యండి.
అంటే ఇప్పుడు ఇప్పుడు తొందరపడట్లా, కొంచెం చూపించుకోవడానికి తొందరపడట్లే, వీళ్ళ నాయకులు కూడా అసెంబ్లీలో తొందరపడుతున్నారు.
ఛాలెంజ్, ఛాలెంజ్, ఛాలెంజ్. మీ ఏమి మేము కొండ కొండ కొండలు తవ్వి ఎలుకలు తేవడం తప్పితే ఇంకోటి లేదు. ఎందుకంటే తొంభై ఒక్క కోట్ల ప్రాజెక్టులో ఒక లక్ష కోట్ల అవినీతి అంటారు. నాలుగు లేని నరం లేని నాలుగు నోటికి వచ్చింది వాగటమే అంతే.
ఇదే మాట్లాడుకుంటా పబ్బం గడిపేస్తారా? ఓ రెస్పాన్సిబుల్ అపోజిషన్ లాగా క్వశ్చన్ చేస్తారా?
మీ మీరు మీరు పబ్బం గడుపుతున్నారు, మీరు టైం పాస్ చేస్తున్నారు అంతే.
కాదు చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు ఏం జరిగినా
టైం పాస్ చేయటం తప్పితే ఏం
చూడండి ఎంత
జరిగిందైతే వాస్తవం
జరగదు.
డ్రామా ఉంది చిట్టిబాబు గారి
కదా,
ఏ
యాక్షన్ లో.
జరిగిందైతే వాస్తవం కదా. ఏడో బ్లాక్ లో మూడు పియర్స్ కుంగాయి అనేది వాస్తవం, అది మన కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది, కుంగింది కూడా మనం చూస్తూ ఉన్నాం.
వాస్తవము కట్టినట్టు కనప దానికి అవినీతికి సంబంధం లేదు, అది టెక్నికల్ మిస్టేక్. దాన్ని అవినీతి అని ఎట్లా అంటారు? టెక్నికల్ గా అది
అసలు అవినీతి అంటే ఏంది? అక్కడ కాళేశ్వరం కుంగింది, హానెస్టీ క్వాలిటీ అంతా మిస్ అయింది, అవినీతి లేదంటారు.
టెక్నికల్ గా టెక్నికల్ మిస్టేక్ అని ఆ రోజే తేల్చారు.
అంటే అగ్రి అవుతున్నారా కాళేశ్వరంలో అవినీతి లేదని?
ఇవాళ ఇవాళ మాట్లాడుతున్నారు ఇంజనీర్స్. ఆ రోజు మేము ఏం చెప్పారు? టెక్నికల్ మిస్టేక్ అని చెప్పారు. టెక్నికల్ మిస్టేక్ సమ్మర్ సమ్మర్ కి వింటర్ కి సమ్మర్ తేల్చండి లేదు అంటున్నాం, తేల్చండి మీరు.
సార్ ఎవరు నమ్మేటట్టు లేరు మీకు. కాళేశ్వరంలో అవినీతి లేదంటున్నారు మీరు, అదే కదా. ఇప్పుడు ఈడీ సిఏజీ రిపోర్ట్ లో ఏమంటుంది, అనాలిసిస్
మీరు సో సోది వద్దు, సోది వద్దు, మేము
ఓకే,
ఏమన్నారు?
చేస్తాం, మేము చేస్తాం చూస్తాం, ఈ సోది వద్దు, చెయ్యండి.
మీరు మీ డ్రామా బాగానే చేస్తున్నారు.
Challenge, go ahead, go ahead, challenge.
C
మీరు చెయ్యండి, దమ్ముంటే చేయండి.
ఎవరికి sir challenge?
మీరు మీరు ఎలుకలు కూడా పట్టలేదు, మీరు మీరు చెయ్యండి.
That is what sitting sitting judge తో ఎంక్వైరీ పెడుతున్నాము. సిఏజీ రిపోర్ట్ అంటుంది కదా క్వాలిటీ మిస్సింగ్ అని, ఇంకేం కావాలి వీళ్ళకి రిపోర్టు?
కాదు, మేము ఏదైనా చెయ్యొద్దు, అయ్యోయ్యో అయ్యోయ్యో భయపడితే అనుకోవాలి. We are open challenge, చేయండి. అసెంబ్లీలో ఛాలెంజ్ చేసాం, చేయండి. మీరు దేనిమే చేయాలనుకుంటారు.
ఒకవేళ సిట్టింగ్ జడ్జి ఇచ్చినటువంటి రిపోర్ట్ లో, ఒకవేళ సిట్టింగ్ జడ్జి ఇచ్చినటువంటి రిపోర్ట్ లో
ఇవాళ ఆంధ్ర, ఇవాళ తెలంగాణ బ్రాండ్ మీరు చేస్తున్న దౌర్భాగ్యం ఏంటి? ఒక్క నిమిషం, మీరు చేస్తున్న దౌర్భాగ్యం, కాంగ్రెస్ చేస్తున్న దౌర్భాగ్యం ఏంటంటే దౌర్భాగ్యం ఏంటంటే తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ నాశనం చేస్తున్నారు ఇవాళ వీళ్ళ రాజకీయం కోసం.
అంటే క్వశ్చన్స్ చేయొద్దా మీకు? ఎవరు చేసింది?
ఈ పదేళ్లుగా తెలంగాణ తెలంగాణ బాగా దేశంలో తెలంగాణ గురించి మాట్లాడని స్టేట్ లేదు.
ఆర్థికంగా గట్టిగున్న తెలంగాణని మోసం చేసింది ఏంది? అప్పుల తెలంగాణ చేసింది ఎవరు? కాళేశ్వరం అనే పేరుతో కరప్షన్ చేసింది ఎవరు?
గౌరవంగా తెలంగాణ ఢిల్లీకి పాదాక్రాంతులు కాకుండా, ఢిల్లీకి గులాములు అవ్వకుండా నిలబడి పోరాడి నిలబడింది. తెలంగాణకి ఆత్మగౌరవం నిలబడింది. ఇవాళ మళ్ళీ ఢిల్లీ ఢిల్లీ పాదాక్రాంతం చేస్తున్నారు.
ఎక్కడ పోయింది ఆత్మగౌరవం? కాళేశ్వరం కుంగింది,
ఆఖరికి పదవులు ఎవరికి ఏ పోస్ట్ ఇవ్వాలో కూడా ఢిల్లీకి వెళ్ళి ఇస్తారు వాళ్ళ లిస్టు. ఈ దౌర్భాగ్యం మళ్ళీ దిగజారుతున్నారు.
దానికి డెమోక్రసీ అంటారులేండి, మీకు అర్థం కాదు అది.
అది డెమోక్రసీ
కానీ వన్ ఫ్యామిలీ రూలింగ్ కాదు అది.
కాదు కాదు కాదు, okay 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 okay, right right right, please
అది one family అని మీరు అంటున్నారు. నవ్వాలా ఏడవాలి? నేను
అచ్చా, మీరు మీరు
please Chittibabu
నేను కాదు,
ఇప్పుడు ఎలా అంటారు
గారు,
నెహ్రూ ఫ్యామిలీ కాకుండా
చూడండి, అథారిటీ ఎలా
టాపిక్ డివేట్
మీరు నెహ్రూ
చూపించుకుంటున్నారు చూడండి.
చేయొద్దు, టాపిక్ డివేట్ చేయొద్దు, టాపిక్ డివేట్ చేయొద్దు.
ఫ్యామిలీ కూడా మీరు ఒక ఫ్యామిలీ ఏం మాట్లాడుతున్నారు? ఒక ఫ్యామిలీ అంట మీరు.
చిట్టిబాబు గారు, ఇప్పుడు మీది టిఆర్ఎస్ కాదు బీఆర్ఎస్, మీది జాతీయ పార్టీగా వెళ్తున్నారు. ఒకవేళ మహారాష్ట్రలో కానీ క్యాండిడేట్స్ నుంచో పెట్టాలంటే మహారాష్ట్రలో ఉన్నటువంటి అంటే సీఎం అభ్యర్థి నుంచో పెడితే వాళ్ళు చూసుకుంటారా, లేదంటే ఇక్కడ నుంచి సీఎం కేసీఆర్ చెప్తే, అదే ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ లీడర్ కేసీఆర్ చెప్తే వెళ్తారా?
ఓన్లీ
కేసీఆర్ గారు
ఏదైనా సరే జాతీయ
కాదు కాదు
చెప్తూనే వెళ్తారు.
పార్టీల ప్రకారం ముందుకెళ్తాయి.
కాదు
మనం మేడిగడ్డ ఇష్యూ గురించి మాట్లాడుతున్నాము, క్లియర్ కట్ గా మేడిగడ్డ ఇష్యూకి సంబంధించి ఉందాం. ఎస్ కృష్ణారెడ్డి గారు,
మేడం, ఇందాక కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారు, నేను చెప్పాను గత ఇరవై రోజులు ముప్పై రోజులు
బీఆర్ఎస్ కూడా ఉన్నారు ఇక్కడ, వాళ్ళకు కూడా క్రిటిసిజం చేయాలి.
ఓకే ఓకే,
మీరు కాళేశ్వరంకి వచ్చేసరికి మీరు ఒకటి గ్రహించాలి, బీజేపీ ఏమో బీఆర్ఎస్ కి క్రిటిసిజం చేయదు, బీఆర్ఎస్ ఏమో బీజేపీ క్రిటిసిజం చేయరు.
ఒక్క నిమిషం ఉండండి.
అంటే పార్లమెంట్ లో ఎలక్షన్ ని ఉద్దేశించే
క్వశ్చన్ చేసినప్పుడే
అరే
మాట్లాడుతున్నారు వీళ్ళు.
వాస్తవాలు బయటకు వస్తాయి కదా
కాదు, ఇప్పుడు నేను
లేదు, లెట్స్
నగేష్ గారు,
ఇప్పుడు
సే
వాళ్ళు క్వశ్చన్ చేయాలి,
నేను బీజేపీని క్రిటిసైజ్
లేదు లేదు లేదు
మీరు వాస్తవాలు బయట పెట్టాలి.
చేస్తే దాన్ని సమర్థించుకుంటూ వచ్చాను.
that is what నేను నేను వాస్తవాలు బయట
బీజేపీని క్రిటిసైజ్ చేశా
చిట్టిబాబు
ఇప్పుడు టాపిక్
మీరు
గారు ఒక్క నిమిషం,
మీద మాట్లాడుతూ ఉంటే
కాదు, బీజేపీ నేను క్వశ్చన్
చిట్టిబాబు
డ్రామా చేసేది ఎవరు
చేశా,
గారు ఒక్క నిమిషం, చిట్టిబాబు గారు ఒక్క నిమిషం,
ఇక్కడ?
నగేష్ గారు
బీజేపీని క్వశ్చన్ చేశా, క్వశ్చన్ చేశా దానికి ఈయన రివర్స్ అయ్యాడు
చిట్టిబాబు గారు ఒక్క నిమిషం.
నగేష్ గారు
మళ్ళీ. ఏం స్టాండర్డ్ లేదు.
మీరిద్దరు లైవ్ లో ఉన్నారు, ఆయన జూమ్ లో ఉన్నారు, ప్లీజ్. ఎస్ కృష్ణారెడ్డి గారు.
నగేష్ గారికి పూర్తి వినే ఓపికనే లేదు.
సౌండ్ కొంచెం పెంచమ్మా. ఇది
అధికారం వచ్చి నెల రోజులు కాలేదు, ఇప్పుడే ఇంత ఇంత ఉరుకులాడితే ఇబ్బంది పడతారు. నాలుగు రోజులు ఓపిక పట్టండి, ఏం మాట్లాడుతున్నారో వినండి, దాని మీద సమీక్ష చేసుకోండి, దాని మీద ఎలా ప్రజలలోకి వెళ్ళాలి, మన ప్రభాచాయ పాలన అందించాలి, దాన్ని దాని మీద చూడండి. దాన్ని ప్రతి దాంట్లో మీరు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు, ఒకటి గుర్తుంచుకోండి. నేను మాట్లాడుతుంది ఈ ఇరవై రోజుల పాలన నుంచి చూస్తే మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీల నుంచి ఫస్ట్ పక్కకి వెళ్ళడానికి మార్గాలను వెతుకుతున్నట్టే కనబడుతుంది. రేవంత్ రెడ్డి గారు మొన్న మాట్లాడారు. మొన్న మాట్లాడిన అంశం ఏంది? ఇక్కడ లంక బిందెలు ఉన్నాయి అని వస్తే ఇక్కడ ఖాళీ బిందెలు ఉన్నాయి అన్నాడు. దాంతో ఏమైందంటే మేము ఏమి చేసినా కానీ ప్రజలకు మేము ఇచ్చిన గ్యారంటీలు,
కృష్ణారెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు please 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 please, Medigadda Medigadda మించి ఎట్టి పరిస్థితుల్లోనూ డిబేట్ కాదలుచుకోవట్లేదు ఇవాళ.
వేరు.
ఎందుకంటే ఇప్పుడు అభయాస్తం గురించి లేదంటే లంకి బిందెలా ఖాళీ కుండలా అనే దాని గురించి మన డిబేట్ కాదు, దాని గురించి ఆల్రెడీ కండక్ట్ చేస్తున్నాం.
నేను ఒకటి మేడం, నేను అక్కడికే వస్తున్నాను,
మేడిగడ్డ ఏ విధంగా ప్రాసెస్ ముందుకెళ్ళబోతోంది, దీనికి కేంద్రం సహకరిస్తుందా సహకరించదా?
నేను అక్కడికే వస్తున్నాను. అక్క అక్క దీనికి పూర్తి స్థాయిలో సహకరిస్తుంది. ప్రాజెక్టును కంటిన్యూ చేయాలంటే మా దగ్గర డబ్బులు లేవు, ఇక్కడ అవినీతి జరిగింది, దాన్ని వెలికి తీయాలంటే నేను ఒకటే అంశం చెప్తున్నాను, మీరు వెంటనే కేంద్రానికి లెటర్ రాయండి, సిబిఐ ఎంక్వైరీ చేయమని రాస్తారా, లేదంటే మీ యొక్క సింగిల్ జడ్జి అంటున్నారు, అది ఎప్పుడు వేస్తారు అనేది చెప్పండి. మొన్న కూడా నేను డిబేట్ లో మాట్లాడాను, మల్లుపేట విక్రమ సారీ మల్లు రవి గారు మాట్లాడిన రోజు కూడా చెప్పాను, సిబిఐ దర్యాప్తు వేయమని అంటున్నారు. మీరు వెంటనే కేంద్రానికి రాయండి, కేంద్రము నిర్ణయం తీసుకుంటది. లేదా ఒక అఖిలపక్ష కమిటీ వేయండి, నిజ నిర్ధారణ కమిటీ తోటి కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నా. అది వేస్తే మీకు అక్కడ జరిగిన అవినీతిని కానీ మీరు మనం ఎంత మాట్లాడినా కాదు, ఒక నిపుణుల కమిటీ తోటి ప్లస్ అసెంబ్లీ కోర్టు సారీ అఖిలపక్ష కమిటీని వేసి పంపిస్తే అక్కడ జరిగిన దానికి ఒక టైం బాండ్ పెట్టండి, దాన్ని ప్రొలాంగ్ చేయకుండా నెలన రెండు నెలల మూడు నెలల్లో నివేదిక ఇవ్వమని చెప్పేసి ఒక టైం బాండ్ పెట్టి ఒక కమిటీని వేయండి. అప్పుడు ఏంటంటే వాస్తవాలు బయటకు వస్తాయి తప్ప అక్కడికి వెళ్ళేసి డ్రామాలు చేసేసి ఆ కాళేశ్వరం ప్రాజెక్టు మిగిలిన ప్రాజెక్టు పూర్తి చేయడానికి మాకు ఖాళీ కుండాలు ఉన్నాయని చెప్పి చెప్పడానికి ఇక్కడ ఏదో జరిగిపోయింది అనేది కాదు, జరిగింది అనేది వాస్తవము. అది ఎంత జరిగింది, ఈ దాంట్లో బాధ్యులు ఎవరు, కాంట్రాక్టర్లు బాధ్యులా లేదా ఆనాటి ఉన్న ప్రభుత్వ పెద్దలు బాధ్యులా, ఎవరు అనేది మీరు తొందరగా నిర్ధారించేసి వాళ్ళకి శిక్షలు పడే విధంగా చూడాలి.
ఓకే, నగేష్ గారు ఏం చెప్తారు?
లేదా నష్టపరిహారాన్ని ప్రభుత్వానికి.
సిట్టింగ్ జడ్జితో విచారణ, కేంద్ర ప్రభుత్వం దీంట్లో బాధ్యత తీసుకొని ఒక అఖిలపక్షమైన ఏమని చెప్తున్నారు? ఎందుకంటే సిబిఐకైనా విచారణ చేయించండి, రాష్ట్రంలో గత ప్రభుత్వం గత పాలన ఏదైతే అవినీతి జరిగిందో మెయిన్ గా ఈ మేడిగడ్డ అంశానికి సంబంధించి విచారణకి వెయ్యాలంటూ కూడా కేంద్రాన్ని అడిగితే దాని ప్రకారం ముందుకెళ్తారు. అప్పుడు ట్రాన్స్పరెన్సీ అంటే పారదర్శకంగా ఉంటుంది, ఏం జరిగింది అనేది దాని ప్రకారం ముందుకెళ్ళే అవకాశం ఏదైనా ఉందా?
ఫస్ట్ మనం ఒప్పుకోవాల్సిన అంటే సబ్జెక్ట్ మాట్లాడాలి ఇక్కడ. సిబిఐతో ఒకప్పుడు సుప్రీంకోర్టు ఏమన్నదంటే సెంట్రల్ గవర్నమెంట్ పపెట్ సిబిఐ అన్నారు, ప్యారెట్.
ఓకే,
ఓకే, ఇక్కడ సిట్టింగ్ జడ్జ్తో వేస్తే నాన్ పొలిటికల్ నాన్ ఎగ్జిక్యూటివ్ అంటే సుప్రీం రేషనల్ వర్డిక్ట్ వస్తుంది, అంటే హానెస్ట్ వర్డిక్ట్ వస్తుంది. వర్డిక్ట్ వచ్చిన తర్వాత రీజన్ ఎవరో గుర్తుపడతారు. ఇంకోటి, కాళేశ్వరం ప్రాజెక్ట్ని కంటిన్యూ చేస్తుంది తెలంగాణ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్. ఇక్కడ మీరు గ్రహించాల్సింది ఏంటంటే ఏబుల్ లీడర్షిప్ కూడా ఉంది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, డెఫినెట్గా కాళేశ్వరంకి న్యాయం చేస్తారు. ఇప్పుడు మనకు కావాల్సింది సెంట్రల్ నుంచి మాటల్లో చెప్పే మాటలేలా లేక ఆర్థికంగా మాకు రావాల్సిన ఫండ్స్ రిలీజ్ అవ్వాలి టైమ్లీ. ఇక్కడ నేషనల్ ప్రాజెక్ట్ స్టేటస్ ఒకటి ఇవ్వాలి పాల్మూరు రంగారెడ్డికి, అయితే మనకు ఆర్థికంగా స్ట్రెస్ తగ్గుతుంది, కాళేశ్వరం మీద కంప్లీట్ ఫోకస్ పడతారు, దానికి నవనిర్మాణం చేసుకుంటారు.
రంగారెడ్డి జాతీయ హోదా అడుగుతున్నారు. సిట్టింగ్ చేస్తూ విచారణ అంటున్నారు, ఇప్పుడు అప్పుడు అయ్యే పనేనా? అప్పటి వరకు మరి రైతులు?
లేదు లేదు సి కాళేశ్వరం కుంగింది రైతులకు అలా అనాథలుగా వదిలేస్తారని కాదమ్మా. ఇక్కడ కాళేశ్వరం కుంగిన దగ్గర డైవర్స్ చేయడము, వాటర్ రిసోర్స్ మెయింటైన్ చేయడము, ఆల్టర్నేట్ అప్రోచ్ తీసుకుంటారు. కంప్లీట్ హాల్ట్ బెటర్. ఇక్కడ మన రైతాంగాన్ని ఆదుకునేది అదే దిశగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. ఫార్మర్స్ డిక్లరేషన్ ఇచ్చి చేయూత సిక్స్ గ్యారంటీ ఇచ్చి, సో ఇప్పుడు నమ్మిన ప్రజలు నమ్మిన ప్రభుత్వం ఇక్కడుంది.
ఎస్, డిక్లరేషన్స్ వినున్నాం, ఆరు గ్యారంటీస్ వినున్నాం.
గడీల పరిపాలన పోయి ప్రజల పరిపాలన వచ్చింది. అలాంటప్పుడు గవర్నమెంట్ కూడా రెస్పాన్సిబుల్ గవర్నమెంట్ గా హానెస్ట్ గానే పనిచేయబోతుంది.
ఓకే శేషు గారు, శేషు గారు I think clarity వచ్చింది అనుకుంటా.
దానికి దానికి ఎగ్జాంపుల్ సిట్టింగ్ జడ్జ్.
కాంగ్రెస్ ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ కాంగ్రెస్ మేము చేస్తాము, కంటిన్యూ చేస్తాం, దాని కేంద్రం నుంచి కూడా మాకు ఆర్థికంగా నిధులు రావాలి, ఏదైతే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి జాతీయ హోదా ఇవ్వాలి అంటుంది ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ. ఒకవేళ సిబిఐతో విచారణ జరిపించండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కోరితే మేము ముందుకెళ్తామంటుంది కేంద్రం ఉన్నటువంటి అధికార పార్టీ. సో ఏం జరగబోతుంది అనుకోవచ్చు, ఎప్పటిలోగా ఇది ఫుల్ స్టాప్ పడుతుంది అనుకోవచ్చు శేషు గారు?
ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక దగ్గర కట్టినటువంటి ఆనకట్ట అనుకుంటున్నారా? కాళేశ్వరం ప్రాజెక్ట్ లో మూడు బ్యారేజెస్ ఉంటాయి, సెవెన్ లింక్స్ ఉంటాయి, ఇరవై ఒక్క ఇరవై ఒక్క పంప్ హౌజులు ఉంటాయి.
అవును,
ఇప్పుడు ఈ మూడు బ్యారేజీలలో మేడిగడ్డ బ్యారేజీ కుంగింది, అన్నారం బ్యారేజీలో బుంగలు పడ్డాయి.
పగుళ్ళు వచ్చాయి.
ఇరవై ఒక్క పంప్ హౌజులలో రెండు వేల ఇరవై రెండులో వర్షం వస్తే లక్ష్మీ పంప్ హౌస్ మొత్తం మునిగిపోయింది.
అవును,
అంటే ప్రాజెక్ట్ లో ఇట్లాంటి లోపాలు జరుగుతున్నాయి అనేటటువంటి విషయం గత కొంతకాలంగా మనకు కనపడుతుంది. ఈ ఇవి సాక్ష్యాలుగా మనకు నిలబడ్డాయి. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి సమస్యలు రాకుండా చేయాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్నది. రెండోది, ముఖ్యంగా మిగిలినటువంటి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలను కూడా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం సహకరించినా సహకరించకపోయినా ఖర్చు బట్టి మొత్తం పంతొమ్మిది లక్షల ఎకరాల కొత్త ఆయకట్టుని, పదిహేడు లక్షల ఎకరాల స్థిరీకరణ ఆయకట్టుని ఈ ప్రాజెక్టు కిందికి గనక తీసుకురాగలిగితే తెలంగాణ మంచి సస్యశ్యామలం అవుతుంది.
సక్సెస్ అవుతుంది.
అయితే ఇక్కడ కాంగ్రెస్ పెద్ద మనసుతో వ్యవహరించాలా? ఎందుకనంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ క్రెడిట్ బీఆర్ఎస్ కు పోతుంది కాబట్టి మేము దీంట్లో ఇట్లా చేసి దీన్ని కొంచెం రీడిజైన్ చేసి అట్లా అట్లా కాకుండా యా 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 యా.
I think నిన్న మినిస్టర్స్ కూడా అదే చెప్పున్నారు, ఈ మా ప్రభుత్వంలోనే జరగాలనేది విధానం తప్పు అని. మొత్తానికి ఏదైనా అది ప్రజా సొమ్ము కాబట్టి, తెలంగాణ రాష్ట్ర రైతులకి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ కాబట్టి ఇప్పుడున్నటువంటి సర్కార్ అన్ని ఆలోచించి ముందుకెళ్ళి త్వరగా ఫలితాలను ఇవ్వాలి, దీనికి ఒక సమస్యకి పరిష్కారం రావాలి అని చెప్పి కోరుకుందాం. దానికి సంబంధించి కేంద్రం నుంచి కూడా సహకారం అడుగుతున్నారు కాబట్టి ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు, ఈ రోజు కూడా ఇంకా లెక్కలు ఇంకా రావాల్సి ఉంది, తీసుకుంటున్నామన్నారు కాబట్టి ఏం జరుగుతుందనేది చూద్దాం. సిట్టింగ్ జడ్జితో విచారణ, లేదంటే కేంద్రం సిబిఐ వస్తుందా రాదా, ఎప్పుడు ప్రాసెస్ చేస్తారనేది. Thank you అండి, thank you so much debate లో పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా. ఇది వాటి news agenda. Keep watching I news, మీతోని మీ వెంటే.